Start.
Hi friends, good evening. ఏం చేస్తుంది కిట్టమ్మమ్మ?
బట్టలు ఎండుతుంది.
బట్టలు ఎండేస్తుంది వాషింగ్ మిషన్ నుంచి.
ఆడుంది ఎండది.
ఏమున్నది?
ఆడ.
ఇక్కడ ఉన్నది కదా, తీసిన తర్వాత ఎండేద్దాం.
అట్లా చల్లగా అయినాక మళ్ళా బట్టలు తీసుకొని పోవాలి.
తీసుకొని పోవాలి. ఇక్కడ ఎండేయాలి, ఇక్కడ ఎండేయాలా?
ఇక్కడ.
ఓకే.
చల్లారినాక మళ్ళా బట్టలు వేసుకొని పోదాం.
పోదాం. స్కూల్ డ్రెస్ ఇది అక్కది. అక్క ఏ స్కూల్ Kittu? అక్క.
అక్క ఏ స్కూలా? బి మెరిడియన్.
మెరిడియన్ స్కూల్కి వెళ్తుంది. నువ్వు ఏ స్కూల్కి వెళ్తున్నావు?
Baby moon.
Baby moon స్కూల్కి వెళ్తున్నావు. మమ్మీ ఎక్కడికి వెళ్తుంది?
ఆఫీస్.
ఏ ఆఫీస్కి వెళ్తుంది?
కింద ఆఫీస్.
మీ మమ్మీ గవర్నమెంట్ ఎంప్లాయా?
Government employee, bus office.
Bus ఆఫీస్కి వెళ్తుంది. Daddy? Daddy?
Daddy duty office.
Duty ఆఫీసా? Real estate daddy. Mummy ఏమో గవర్నమెంట్ ఎంప్లాయ్, అక్కనేమో మెరిడియన్ స్కూల్, తమ్ముడేమో బేబీ మూన్ స్కూల్. మామనేమో పూణేలో ఉంటాడు, ఆర్మీ చేస్తాడు.
ఆర్మీ ఇంకా?
ఆర్మీ మెడికల్ కాలేజ్లో చేస్తాడు మామ.
ఇంకా కాలేజ్ మామది, ఇంకా ఆర్మీ, ఇంకా పూణే.
పూణే, పూణేలో ఉంటాడు, ఆర్మీలో జాబ్ చేస్తాడు కదా. అత్త?
ఆ?
అత్త?
అత్తనా?
అత్త డాక్టర్.
అత్త డాక్టర్.
డాక్టర్.
మరి?
మరి?
మంజుల పెద్దమ్మ?
మంజుల పెద్దమ్మ హౌస్ వైఫ్. ఇంకా?
మరియు పెద్ద నాన్న?
పెద్ద నాన్న బిజినెస్.
మరి పన్నక్క?
పండక్క స్కూల్ 10th class. ఇంకా?
మరి శ్రీ అక్క?
శ్రీజక్క చదువుకుంటుంది ఇంకా.
ఇంకా హాలిడే.
కోచింగ్ తీసుకుంటుంది.
ఇంకా హాలిడేస్.
హాలిడేస్. ఇంకా పూజక్క?
పూజక్క.
చెప్పు.
పూజక్క డాక్టర్.
డాక్టర్ ఇంకా College.
చదువుతుంది. Doctor college, MBBS college కదా? ఎంబీబీఎస్ కంప్లీట్ అయిందా అది?
కంప్లీట్ అయింది. ఇంకా కాలేజ్ కూడా అయిపోయింది.
అయిపోయిందా? ఇంకా నవీన్ అన్న?
నవీన్ అన్న ఆఫీస్ కూడా.
డిగ్రీ కంప్లీట్ అయింది నవీన్ అన్న.
డిగ్రీ.
రీసెంట్గా నిన్ననే కంప్లీట్ అయింది.
నిన్ననే అయిపోయింది కదా.
రిజల్ట్ వచ్చింది నిన్ననే.
నవీన్ అన్నది.
అవును, నిన్ననే.
హాస్టల్ ఇంకా కాలేజ్ కదా.
అవును. ఇంకా లడ్డన్న?
ఆ?
లడ్డన్న?
లడ్డన్న?
10th complete అయింది.
10th.
ఇప్పుడు ఇంటర్మీడియట్.
ఇప్పుడు
ఇంటర్.
ఇప్పుడు 11th.
11th. ఓ super Kittamma, super. ఇంకా అమ్మమ్మ ఇంకా?
అమ్మమ్మ. అమ్మమ్మ.
Kittu.
ఇగో 10th class అయిపోయినాక 11 క్లాస్ అంతనే ఉంటుంది కదా కాలేజీలో.
అవునవును. ఇంకా?
ఇంకనా?
ఇంకా ఇంకెవరు? లోకన్నా?
ఆ?
లోకన్నా?
లోకన్నా?
ఇంటర్.
లోకన్నా కూడా కాలేజీ కదా.
College, inter college.
College ఇంకా హాస్టల్ అయిపోయింది. మళ్ళా డిగ్రీకి పోతుండ్రు.
డిగ్రీకి పోతుండు. Very good, correct.
ఇంకా హాలిడేస్లా గేమ్ ఆడుతుండు.
గేమ్లు ఆడుతుండా? ఏం గేమ్లు ఆడుతుండు Kittu? లోకన్నా, నువ్వు గేమ్లు ఆడుతున్నావు అంట.
ఫైటింగ్ గేమ్.
అవునా?
Fighting game.
ఇంకా?
ఇంకానా?
ఇంకెవరున్నారు?
లడ్డన్న కూడా ఫైటింగ్ గేమ్ ఆడతారు.
ఇద్దరు ఆడతారా లడ్డన్న లోకన్నా?
ఆ,
అమ్మో, డాడీకి చెప్దామా?
చెప్దాం.
చెప్దాం. ఆడొద్దు కదా, చదువుకోవాలి కదా.
ఉమ్.
వాళ్ళు ఆడుతున్నారు.
ఆడాలి ఇంకా చదువుకోవాలి.
చదువుకోవాలి. మంచిగా పెట్టు. ఇంకా?
ఉమ్?
ఇంకా చెప్పు.
ఇంకానా? మా mummy night dress.
Mummy, mummy.
Night dress.
Night డ్రెస్సా?
ఆడ పర్పుల్.
పర్పుల్ కలర్దా? ఓకే, ఇదా? డ్రెస్.
ఇంకా పాయింట్ ఆడ.
పాయింట్ ఉన్నదా?
ఉమ్.
ఓకే.
ఇది ఎవరిది?
ఇది చూడండి.
Kittu గారు.
నాదే.
ఇదేనా?
లేదు. అది కూడా నాదే.
ఏది?
అది.
నీదే ఉన్నది.
అది.
రోజు వేద్దామా?
వేద్దాం.
వేద్దాం.
వాషింగ్ మిషన్ వేద్దాం.
వాషింగ్ మిషన్ వేద్దామా? చేసిందా? పని చేసిందా?
అలా బట్టలు పెట్టు.
ఎల్లరా?
ఆ కబోర్డ్లా.
కబోర్డ్లో పెట్టాలా?
ఇట్లా ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తా.
గాలి వస్తుంది.
మా Kittu బాబు వీడియో తీస్తుండండి నన్ను.
ఇది చూడండి.
చూడండి, లిక్విడ్ వేసిన అలా. ఇక్కడ ఆన్ చేద్దాం. అది క్విట్.
ఇగో లైట్ వచ్చిందండి.
లైట్ వచ్చిందండి.
ఇది ఈడ ఏడు.
ఇది
అయ్యో.
1.5 అవర్.
అయ్యో.
స్టార్ట్ అవుతుందా?
టాట్ టాట్.
ఇప్పటిదాకా వీడియో తీసింది ఈయన నేనండి. Bye friends.
Bye friends.
Kittu ముచ్చట్లు. ఇది Kittu వాళ్ళ ఇల్లు అండి.
ఇది.
Kittu వాళ్ళ ఇల్లు.